ప్రకాశం జిల్లా ఒంగోలులో అత్యాధునిక సౌకర్యాలతో క్యాన్సర్ చికిత్స అందిస్తున్న హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో చీరాల గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి నెల నాలుగో శుక్రవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు డాక్టర్ సుజనా జోగా అందుబాటులో ఉండి వైద్యం అందిస్తారని తెలిపారు. చీరాల ఏరియా పరిసర ప్రాంత ప్రజలు ఎవరికైనా క్యాన్సర్ లక్షణాలు ఉన్న ఈ ఉచిత వైద్య సేవలను ఉపయోగించుకోవాలని డాక్టర్ సుజనా కోరారు.
సిటీ స్కాన్లు ఇక్కడ
చేశారు. తర్వాత అది ఎట్లా వస్తుంది?
మాట వినకూడదు. ఇంతకుముందు ఏమన్నా ఆపరేషన్ ఏ రోజున ఉంటున్నారో కనుక్కొని పిలుస్తారు. ఏ పెద్దగా కొన్ని సంవత్సరాల క్రితం కన్సెంట్ జారీ ఎన్నాళ్ళు? చాలా జనసే ఒకటే లాంగ్ పెరుగుతుందా? ప్రోస్టేట్ దిగి ఆపరేషన్ జరిగింది అన్నారు కదా.
నమస్కారం, నేను doctor Srujana, consultant medical oncologist, H C G Ongole. ఆ, సో ఇందులో ఏంటంటే మనకి ప్రతి ఆ, నెల నాలుగో శుక్రవారం నాడు హెచ్సిజి ఒంగోలు క్యాన్సర్ వైద్యులు ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్ చీరాలకి ఆ, ఆ, విచ్చేయుచున్నాము. దాని సందర్భంగా ఎవరికన్నా క్యాన్సర్ లక్షణములు కానీ, ఎలాగంటే ఆ, నోటి పుండ్లు, మానని నోటి పుండ్లు కానీ, లేకపోతే రొమ్ములో గడ్డలు, లేకపోతే పొట్టలో ఆ, పద్దాక మలబద్ధకం కానీ, విరోచనాలు, మలబద్ధకం మార్చి మార్చి అవ్వడము, ఆ, ఇంకెక్కడన్నా శరీరం మీద గడ్డలు అట్లాంటివి ఏమన్నా ఉన్నా, క్యాన్సర్ అని అనుమానము అని బయట మీకు ఎక్కడన్నా చెప్పిన రిపోర్టుల్లో కానీ, ఆల్రెడీ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్న వారు ఉన్నా కానీ, ఈ ఆ, ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం ఆ, ప్రతి నెల నాలుగో శుక్రవారం ఉంది, ఆ, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.